హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజు అయితే దిబ్బ రొట్టె వేసుకుంటున్నాను అనమాట. ఇది ఇడ్లీ పిండి, అందులో కొంచెం వరిపిండి కలుపుకొని దిబ్బ రొట్టెలాగా వేసుకుంటున్నాను. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఒకరికొకటి సరిపోతుంది అనమాట. అది నిన్నటిది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి బయట పెట్టి అందులో కాసేపు ఒక గంట బయట పెట్టేసి అందులో వరిపిండి వేసుకుని కొంచెం దిబ్బ రొట్టెలాగా వేసుకున్నా. ఇందులో చట్నీ అయినా ఏదైనా కారపొడి అయినా ఏదైనా వేసుకొని తినేయచ్చు, చాలా బాగుండిద్ది. ఈ దిబ్బ రొట్టి తెలిసే ఉంటుందిలేండి చాలా మందికి, తెలియని వాళ్ళకి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో, బాగా ఉడికిపోయింది, బాగా కాలింది అనమాట. ఇలా కాల్చుకోవాలి. తింటున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగుండిద్ది. కొంచెం మంట తక్కువ పెట్టుకొని చేసుకుంటే బాగా వచ్చిద్ది అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.